అన్ని సరిపోతుంది లేక దీంట్లోనే ఉన్నాయి అన్ని.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని.
ఇప్పుడు కాదు లెక్క లాస్ట్ లో.
శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నదీపతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోక మాతయట దయమరి ఏ మరుదు, జలజాని వాసియట చల్లదనామే మరుదు, కొలది మీద ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్న దీపతి చూడి కుడుతనాంచారి శోభాని శోభాని. అమరావందియట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెళ్ళాడే కొమర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్న దీపతి చూడి కుడుతనాంచారి శోభాని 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 శోభాని. శ్రీ అహోబిల నరసింహస్వామి గోవింద గోవింద.
తింటావా? ఇప్పుడు నో చెప్పడు.
కాదు, తినకూడదు. లేదా ఏం పర్లేదు.
ఏం కాదు.
ఇప్పుడు అన్ని తినొచ్చు కదా.
గుండన్న
అన్నా, నేను నవీన్.
వాటి కూడా ఉంది.
కాదు, రాలేదా? కాదు. మామకి ఇవ్వు, మామకి ఇవ్వు, ప్రణవ్ మామకి ఇచ్చి ఆపెట్టు. ప్రణవ్ మామ, ప్రణవ్ మామకి ఆపెట్టు. ప్రణవ్ మామకి ఆపెట్టు. చూడు, అమ్మ దగ్గర కూర్చో. అమ్మ దగ్గర కూర్చో.
లక్ష్మీదేవి పాట ఆడ పాడదాం ఉంటే మధ్యలో
ఏం ఎర్రదిగా చూస్తాను ఎర్రదికి
మా అక్క ఏం చూడాలా?
కాదు, అల్లుడు ఎర్రదిగాను కొడుకేమో మనవాడు ఎర్రదిగా చూస్తాను.
మనవాడు అవుతాడు.
బెంగళూరు పోదామా?
అక్షింతలు వేయండి.
బెంగళూరు బెంగళూరు పోదామా? రావా? రావా? బెంగళూరు రావా? బెంగళూరు రావా? అవునా? నేను పోతాను పో. నేను బెంగళూరు పోతాను. నేను ఒక్కదాన్నే పోతాను. రాధా అమ్మమ్మ వస్తుంది.
పెట్టురా, నువ్వు పెట్టురా,
రాధా అమ్మమ్మ, తమ్ముడు అందరూ మమతమ్మ, మేమందరూ పోతాం బెంగళూరు.
పెట్టు. అన్నీ ఎట్లా పోయి. అన్నీ అందరినీ కవర్ చేయి, అందరినీ కవర్.
అదే మళ్ళీ మాట్లాడుతుంది.
ఏమైంది?
పెట్టు.
అట్లా పెట్టు, నేను పెట్టలేదు.
ఏమైంది?
మా అల్లునికి పెట్టద్దు పాపం, ఏమో అది. ఏ,
ఏం గంధమా ఏమన్నా పడిపోతున్నా?
కుంకుమ అంత అయింది, వద్దులే విశాల్, పక్కనే పెట్టేసి.
ఏ, నీకు పెట్టాలా?
మాకు వద్దులే.
రెండు నెలలు పెడతారా? పెట్టవాయి. ఏం ప్రదర్శన తిరుగుతుంది ఎర్రగా ఇట్లా అసోంకి బట్టి.
ఆయుష్మాన్ భవ.
ప్రణవ్.